City India News Telugu, ఇది చీకటి వెలుగు.
జై భీమ్ జై సంవిధాన్ అభియాన్ ఏఐసిసి ఇచ్చిన కార్యక్రమం. గతంలో జిల్లా సన్నాహక సమావేశాలు చేసుకున్నాం. ఈరోజు మహబూబ్ నగర్ మండలానికి సంబంధించిన ముఖ్య నాయకులు, కార్యకర్తల సన్నాహక సమావేశం ఏప్రిల్ రెండవ తారీఖు నుంచి కార్యక్రమం ప్రారంభం కాబోతా ఉంది. ఈ లోపల గ్రామాధ్యక్షులను కూడా నియమించుకున్నాం. వాళ్ళ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టబోతా ఉన్నాం. ప్రతి గ్రామంలో కూడా మహాత్మా గాంధీ ఆదర్శాలను, అలాగే అంబేద్కర్ గారి ఆశయాలను ప్రతి ఇంటికి కూడా మన కార్యకర్తలు వెళ్ళి వాళ్లకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఆ గ్రామంలో పాదయాత్ర ఉంటుంది. అలాగే దాంతోపాటుగా మా కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు, ఏ ఏ ఇంటికి ఏ ఏ కార్యక్రమాలు వస్తున్నాయి వాటి మీద కూడా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేసే కార్యక్రమం. ఈ పదిహేను నెలల కాలంలో ఎన్నో వినూత్నమైన కార్యక్రమాలు మేము తీసుకున్నాం. గ్రామాల్లో కూడా అనేక అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టినాం. గతంలో ఎన్నడూ లేని విధంగా ఒక సంవత్సరం లోపలనే ప్రతి గ్రామానికి కూడా దాదాపుగా కోటి రూపాయల నిధులను ఆ గ్రామంలో అనేక కార్యక్రమాల కార్యక్రమాల మీద ఖర్చు పెడతా ఉన్నాం. రోడ్లు వేస్తూ ఉన్నాం, డ్రైనేజ్ వేస్తూ ఉన్నాం, డ్రైనేజ్ లైన్స్ వేస్తూ ఉన్నాం. వాటర్ సప్లై విషయంలో బోర్లు కావచ్చు, ట్యాంకులు కావచ్చు, వీటి మీద కూడా దృష్టి పెట్టినాం. జీపీ బిల్డింగ్లు ఎక్కడెక్కడ లేవో వాటిని కడతా ఉన్నాం. ప్రైమరీ హెల్త్ సెంటర్లను కడతా ఉన్నాం. ఇట్లా గ్రామీణ అభివృద్ధి మీద ప్రత్యేకమైన శ్రద్ధ చూపిస్తూ ఉన్నాం. గ్రామాల్లో ఉన్న పాఠశాలల అభివృద్ధికి కూడా ప్రత్యేకమైన చర్యలు తీసుకుంటూ ఉన్నాం. టీచర్లను నియామ నియామకం చేస్తూ ఉన్నాం. కొత్తగా రెవెన్యూ వ్యవస్థలోని ఇంతకుముందు అసిస్టెంట్లుగా ఉన్న వాళ్ళని కూడా మళ్ళీ తిరిగి గ్రామాలకు పంపదలుచుకున్నాం. ఇట్లా ప్రతినిత్యం ప్రభుత్వాధికారులు ప్రజలతోటి సంబంధాలు పెట్టుకొని వాళ్ళ సమస్యలను అక్కడికక్కడే సాల్వ్ చేసే కార్యక్రమం. వీటన్నిటికీ మించి రైతు రుణమాఫీ చేసినాం, రైతు భరోసా చేసినాం, ఇందిరమ్మ ఆత్మీయ భరోసాను పూర్తి చేసుకున్నాం, ఇందిరమ్మ ఇండ్లను కూడా మొదలు పెట్టుకున్నాం. మేము ఆరు గ్యారంటీలు ఏదైతే ఇచ్చినామో వాటిని అన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా తీర్చే ప్రయత్నం మేము చేస్తూ ఉన్నాం. ఇంకా దాదాపుగా నాలుగు సంవత్సరాలు అంటే మూడున్నర సంవత్సరాలు ఉంది మాకు. చేసిన ప్రతి వాగ్దానాన్ని కూడా నెరవేర్చే పనిలో మా ప్రభుత్వం కానీ మా ముఖ్యమంత్రి గారు కానీ ఉన్నారు. అధికారులందరూ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఒకటికి రెండు సార్లు లబ్ధిదారుల ఎంపికలో మీరు క్రియాశీలక పాత్ర పోషించాలి. ఎవరిని పడితే వాళ్ళని తీసుకొచ్చి లబ్ధిదారులుగా పెట్టకూడదు. నిజమైన పేదలకు మాత్రమే సంక్షేమ పథకాలు అందాలన్న లక్ష్యంతో కార్యక్రమం చేస్తూ ఉన్నాం. వీటన్నిటినీ కూడా మా ఈ కార్యక్రమం ద్వారా, ఈ పాదయాత్ర ద్వారా ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికి కూడా మా కార్యకర్తలు చేరవేస్తారు.